తిరుపతి జిల్లా నాగలాపురం పట్టణంలో ఏడు మండలాల తెలుగుదేశం పార్టీ మహిళలు, బూత్ ఇన్ఛార్జీలు, యువగళం కమిటీ సభ్యులు టీపీ కోట రోడ్డు మార్గంలో కోనేటి ఆదిమూలం వద్దు, సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ హేలనే ఎమ్మెల్యే అభ్యర్థి కావాలంటూ గత రెండు రోజులుగా నియోజకవర్గంలో నిరసనలు వెల్లువెత్తాయి.
తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న గారు, జోహార్ ఎన్టీఆర్. గౌరవనీయులు అన్న చంద్రన్న గారికి మేము చెప్పగలిగేది ఏమంటే, సత్యవేడు నియోజకవర్గం, ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో నాగలాపురం మండలంలో యువకులు, బూత్ ఇన్ఛార్జ్, మా మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎండి కుమార్ గారు, యువ నాయకులు, మహిళలు, అందరూ కార్యకర్తలు కూడా ఇప్పుడు చాలా బాధపడుతున్నాము. అన్నగారికి, మా చంద్రన్న గారికి ఒక కోరిక, దయచేసి పార్టీలో కష్టపడిన వాళ్ళకి మాకు బాబు ష్యూరిటీ అని కూడా మీరు ఇచ్చినారు. మేము మీరు చెప్పినట్లు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేసి బూత్ ఇన్ఛార్జ్ నుంచి, యూనిట్ ఇన్ఛార్జ్ నుంచి అందరూ చాలా వెనకబడింది మన పార్టీ సత్యవేడు నియోజకవర్గంలో. ఇంతవరకు లాస్ట్గా కూడా 2019లో 44,000 ఓట్లలో ఓడిపోయినాము. కింద చాలా వెనకబడిపోయింది. ఇప్పుడు మన మేడం గారికి కూడా ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఏడాడో ఎక్కడెక్కడో మనకి వైజాగ్ వరకు మేము పోయినాము. వైజాగ్ పోయినాము, ఆడ సభకి పోయి ఉన్నాము, మళ్ళీ వెంకటగిరి సభకి పోయి ఉన్నాము. చాలా చాలా తిరిగి కష్టపడతా ఉన్నాము. చాలా దోపిడీలు జరుగుతూ ఉంది ఈడ. మేము అదంతా కూడా చాలా కొంతమంది అంత ఇంత ఇబ్బందులు కాదు. మేము
ఎవరు ఇబ్బంది పెట్టినారు?
ఎవరు ఇబ్బంది పెట్టినారంటే కోనేటి ఆదిమూలం గారు. అంత ఇంత ఇబ్బంది కాదు. ఇంతవరకు ఏట్లో ఎప్పుడు హిటాచి పెట్టిన రోజే లేదు. నాకు తెలిసి ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది, 30 ఇయర్స్ నాకు ఒక యువత. మేము కళ్ళారా చూసి ఒక హిటాచి ఎప్పుడు పెట్టిన రోజే లేదు. అన్యాయంగా నేషనల్ హైవే, అది హైవే పక్కన ఉండే ఏట్లో హిటాచీలు చూస్తూ ఉండదు. చాలా మంది ఇది ఏమది నాశనం అయిపోయింది. గంజాయిలు ఉత్పత్తి అయిపోయింది. చాలా పిల్లకాయలు, దానివల్ల ఎంత పిల్లకాయలు స్పాయిల్ అయిపోయింది తెలుసా?
ఏ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో, వైసీపీ నాయకు ఈ ప్రభుత్వంలో ఇది ఎంత ఘోరం అయిపోయింది. కోనేటి ఆదిమూలంకి ఎదురుగా మేము మాట్లాడి ఈ దోపిడీ ఇసుక నుంచి, గ్రావెల్ నుంచి, రెడ్ శాండిల్ నుంచి అంత దోపిడీలు జరిగినాయి. మేము దానికంతా ముందు నిలబడి మన పార్టీ ద్వారా ఎంత మేము ధర్నా చేయాలో చేయించి పని చేయించుకుంటే మా మీద కేసులు పెట్టినారు. పార్టీ కోసం మేము తిరిగి కష్టపడితే మా మీద మేము కేసులు పెడితే ఇప్పుడు అతనికి సీట్లు ఇవ్వడం చాలా చాలా ఘోరంగా ఉంది. ఈ సమయం వచ్చి, ఈ సమయం లేదు, మనకైతే సమయం లేదు. అందరూ పరిగెత్తి ఓట్లు కావాలని పనిచేసే ఉండే సమయంలో ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఆయన దగ్గర అతనికి టికెట్లు ఇస్తే ఎవరు, మేము కొట్లాడుకున్నాము, ఆయన దగ్గర కొట్లాడుకున్నాము, కేసులు కట్టించుకున్నాము.
మేమంటే అంత టార్గెట్గా ఉన్నాం మేమందరూ. ఇప్పుడు పోయేసి మేము ఎవరి దగ్గర ఓట్లు అడిగేది? అతను కోనేటి ఆదిమూలం ఇంత వ్యతిరేకంగా మనకి చేసినాడు, మన గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళా రాబోతాయి, మనకి ఇంత భవిష్యత్తు గ్యారంటీ ఇస్తా ఉంటారంటే, ఫస్ట్ దయచేసి చెప్తున్నాను మా అన్న చంద్రన్న గారికి, మేము ముందుండి ఓట్లు అడిగే వాళ్ళకి ఒక గ్యారంటీ ఉంది. దయచేసి పార్టీలో ఒక ఇన్ఛార్జిని పెట్టినారు. 1.5 సంవత్సరాలుగా మేడం ఏదో ఒక మహిళ దళిత మహిళలకి అన్యాయం జరిగేదైతే చాలా ఘోరంగా ఉందండి. ఇంకొకసారి ఈసారి ఓడిపోయేది మాత్రం కాదు, ఆదిమూలంకి ఇస్తే అది ఓడిపోతుంది, అది 99% కాదు, 100కి 200%. ఒక యువత నేను చెప్తా ఉన్నా, మహిళలు నిజంగా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్లో పోయి దిగి అడుగుతా ఉంటే ఏమి అతనికి ఇచ్చేస్తున్నాడంటే ఏమి ఆడ దోచుకున్నాడు. ఇప్పుడు ఈయన ఏమి ఓపెన్గా చెప్తున్నా, మా అన్నగారికి చెప్తున్నా, మన పెద్ద ఆయనకి ఏమి విషయం తెలీదా? అతనికి ఇస్తే ఏమి అతను ఆడ దోచుకున్నాడు, ఇక్కడ వచ్చి మళ్ళీ దోచుకోవాలని వచ్చి పనిచేస్తా ఉన్నాడు, ఎవరు వేస్తారు ఓటు అని చెప్తా ఉంటే మేము ఎట్లా అతనికని ఓటు అడిగేది? మీరే చెప్పండి. ఆమె మాత్రం ఒక మహిళ ఎంత ఎంత తట్టుకుంటారు పాపం, అంత ఎంత ఖర్చులు కాదు పాపం, తిరిగి ఒక జాబును వదులుకొని వచ్చి ఇంత కష్టపడతా ఉంటే అన్యాయంగా అతనికి ఇస్తే మేము పరిగెత్తి ఓట్లు.
మీ ప్రధాన డిమాండ్ ఏమి?
మా ప్రధాన డిమాండ్ ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి హెలెన్ మేడం గారిని ఇక్కడ అభ్యర్థిగా ఇస్తే 20,000 నుంచి 30,000 ఓట్ల దగ్గర ఖచ్చితంగా మెజారిటీతో గెలిపించుకొని మేము వస్తాం. ఈ రోజు నేను చెప్తున్నా, చంద్రబాబు అనే నేను అని మీరు పదవి ప్రమాణం చేసేటప్పుడు మా మేడం ఖచ్చితంగా అక్కడ 20 నుంచి 30,000 మెజారిటీతో ఓట్లు ఆడ నిలబెడతాము, ఖచ్చితంగా మేము చేపిస్తామనేసి ఈ సభాముఖంగా ఈ సందర్భంగా మేము బాధలు తెలిపిస్తా ఉన్నాం. అంత ఇంత బాధలు కాదు, మా మీద ఎఫ్ఐఆర్లు ఉందండి. నేను ఇంతవరకు పోయి కోర్టు కాడ నిలబడలేదు, పార్టీకని కష్టపడి రేపు ఇంకొకసారి ఈసారి ఓడిపోతే మాత్రం ఈ 5 సంవత్సరం కాదు, ఇంకా వచ్చే 20 సంవత్సరాలకి టీడీపీ సత్యవేడు నియోజకవర్గంలో నిలబడేది చాలా కష్టం. ఆల్రెడీ 20 సంవత్సరాలు వెనక్కపోయింది. ఈ 5 సంవత్సరాల్లో ఎంతంత చాలా ఇబ్బంది పడతా ఉన్నారు జనాలు, అంత ఇంత ఇబ్బంది కాదు. ఇప్పుడు మేము పోయి ఓట్లు అడిగితే కూడా అందరూ అట్లే అంటా ఉన్నారు. అట్లా ఉండే పరిస్థితిలో మేము ఏదో పని చేసి ఒక మార్పు తీసుకుని వచ్చి ఇప్పుడు పనిచేస్తా ఉంటే సులభంగా మేము కొట్లాడుకున్నాం వాళ్ళ దగ్గర. అతనికి ఇస్తే వైసీపీ నాయకుడు అండి, వైసీపీ ఎమ్మెల్యేకి టీడీపీ ఓట్లు వేయడం ఏంది అందరూ అడుగుతా ఉన్నారు. ఎట్లా మేము పోయి అడిగేది? దయచేసి మా అన్నగారికి, మన లోకేష్ అన్నగారికి చెప్తున్నాము, యువగళం మీద యువతలకి చాలా విలువ ఇచ్చినారు. మేమంతా చాలా బాధపడతామన్నా. ఇప్పుడు షాక్ అయిపోయి ఓట్లు అడగకుండా ఇంట్లో పనుకొని ఉన్నాం మేము. మేడం గారి బయట వస్తే ఆమె గెలిచిపోతుందని వైసీపీ నాయకులందరూ ఇంట్లో పనుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ లేచి నిలబడతా ఉన్నారు. ఇతనికి ఇస్తే ఈయన సింపుల్గా ఓడిపిస్తామనేసి ఇప్పుడు ఏంది వాళ్ళు నడిపిస్తా ఉన్నారు. మేము అయిపోయింది, మనం తీసుకుని వచ్చిన పార్టీని ముందుకు తీసుకుని వచ్చే వాళ్ళు మేమంతా. ఇంకా మనం ఏడ పోయి ఓట్లు అడిగేది, అతనికి ఏడ ఇగిపోతారనేసి ఏడ పోకుండా లాక ఇంట్లో హెలెన్ మేడం గారికి ఇవ్వండి. 20,000 నుంచి 30,000 మెజారిటీ ఖచ్చితంగా మేము గెలిపిస్తాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న గారు, జై హెలెన్ మేడం గారు.